కేరళలోని వాయనాడ్ జిల్లాలో కొండచరియలు సృష్టించిన విధ్వంసం ఇది. కొండచరియలు విరిగిపడి ఎంతోమంది చనిపోయారు. అసలు కొండచరియలు ఉన్నట్టుండి ఎందుకు విరిగిపడతాయి? ఆ సమయంలో మనల్ని మనం ఎలా కాపాడుకోవచ్చు? ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా కొండల్లాంటి వాటి నుంచి రాళ్లు, మట్టి కిందకు జారడాన్ని కొండచరియలు విరిగిపడ్డం అంటుంటారు. అది హఠాత్తుగా జరగొచ్చు, లేదా దీర్ఘకాలంలో మెల్లిమెల్లిగా కూడా జరగొచ్చు. రాళ్లు, మట్టిపెళ్లలు హఠాత్తుగా విరిగిపడ్డం నుంచి భారీ కొండచరియలు విరిగిపడ్డం వరకు దాదాపు అన్నింటినీ మనం ల్యాండ్ స్లైడ్స్గానే చెప్పుకోవచ్చు. కొండచరియలు విరిగిపడ్డానికి చాలా కారణాలుంటాయి. ప్రధానంగా వర్షాలు, మంచు కరగడం వల్ల ఆయా ప్రాంతాల్లో కొండచరియలు విరిగిపడుతుంటాయి. దీంతోపాటు ప్రవాహాల వల్ల కోతకు గురికావడం, భూగర్భ జలాల్లో మార్పులు, భూకంపాలు, అగ్నిపర్వతాలు, నీటి మట్టాల్లో మార్పు వంటి కారణాల వల్ల కొండచరియలు విరిగిపడతాయని అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే పేర్కొంది. కొండచరియలు విరిగిపడ్డం వల్ల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు మధ్య సుమారు పద్దెనిమిది వేల మంది మరణించారని, నలభై ఎనిమిది లక్షల మందిపై ఆ ప్రభావం పడిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కలు చెబుతున్నాయి. ప్రమాదం జరిగే అవకాశముందనిపిస్తే వెంటనే ఆ ప్రాంతం నుంచి వెళ్లిపోవాలని అమెరికన్ రెడ్ క్రాస్ సూచిస్తోంది. అయితే కొండచరియలు విరిగిపడే ప్రమాదం ఉందని ముందే మనకెలా తెలుస్తుంది? చెట్లు పడిపోతున్న శబ్దం, బండరాళ్లు దొర్లుతున్న శబ్దాలు వినిపిస్తే అప్రమత్తం కావాలని అమెరికన్ రెడ్ క్రాస్ చెప్పింది. ఒకవేళ మీరు నీటి ప్రవాహాల సమీపంలో ఉండేవాళ్లైతే నీటి మట్టం హఠాత్తుగా పెరగడం, తగ్గడం, లేదంటే అప్పటి వరకు తేటగా ఉన్న నీళ్లు బురదలా మారడం లాంటి మార్పులు కనిపిస్తే అప్రమత్తం కావాలి. అవి కొండచరియలు విరిగిపడుతున్నాయని చెప్పే సంకేతాలు కావచ్చు అని అమెరికన్ రెడ్ క్రాస్ పేర్కొంది. ఒకవేళ శిథిలాల్లో చిక్కుకుంటే కదలడం, శబ్దాలు చేయడం లాంటివి చెయ్యాలి. మనల్ని రెస్క్యూ టీం త్వరగా గుర్తించేందుకు ఇది సాయపడుతుంది. కొండచరియలు విరిగిపడి రాళ్లు దొర్లేటప్పుడు అవి మనిషి పరిగెత్తగలిగిన వేగం కంటే ఎక్కువ వేగంతో దూసుకొస్తాయి. కొన్నిసార్లు కొండచరియలు రోజులు, వారాల తరబడి కదులుతూనే ఉంటాయి అని అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే తెలిపింది. కొండచరియలు విరిగిపడుతున్నప్పుడు వేగంగా ప్రవహించే నీళ్లు, శిథిలాల వల్ల పెద్ద సంఖ్యలో చనిపోతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. కొండచరియల కింద చిక్కుకుపోయి గాయపడ్డం లేదా ఊపిరాడకపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారని చెప్పింది. ఇక కొండచరియల వల్ల నీరు, విద్యుత్, సమాచార వ్యవస్థ లాంటి అత్యవసర సేవలపై తీవ్ర ప్రభావం పడుతుంది. నీరు, గ్యాస్, మురుగునీటి పైప్లైన్లు దెబ్బతింటాయి. అపరిశుభ్ర వాతావరణం వ్యాధులకు కారణమవుతుంది. ఉష్ణోగ్రతల పెరుగుదల, వాతావరణ మార్పులు కొండచరియలు విరిగిపడే అవకాశాలను మరింత పెంచుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. వాతావరణ మార్పులు తీవ్ర వర్షపాతానికి దారితీస్తుండగా అవి కొండచరియలు విరిగిపడడానికి కారణమవుతాయని అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే తెలిపింది. ప్రత్యేకంగా మంచుతో కూడిన పర్వత ప్రాంతాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. మంచు కరిగి రాతివాలు అస్థిరంగా మారిపోయి కొండచరియలు పడ్డానికి కారణమవుతోందని WHO పేర్కొంది.